నమస్తే అండి. వైఎస్ భారతి గారిపై అత్యంత జుగుప్సాకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చేబ్రోల్ కిరణ్ను ఈవేళ మంగళగిరి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. నిన్ననే పోలీసులు ఈ నీచుణ్ణి అరెస్ట్ చేశారు. ఐటీడీపీ కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త ఈయన. వైఎస్ భారతి గారిపై సోషల్ మీడియాలో అత్యంత నీచంగా అసభ్యకరంగా వ్యాఖ్యలు చేసినటువంటి ఈ చేబ్రోల్ కిరణ్ని నిన్న గుంటూరు జిల్లా మంగళగిరి పోలీసులు ఇబ్రహీంపట్నం వద్ద అదుపులోకి తీసుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియా ఎదుట కిరణ్ కుమార్ని హాజరుపరిచారు. అయితే ఈరోజు మంగళగిరి పోలీసులు మంగళగిరి కోర్టులో మెజిస్ట్రేట్ ముందు కిరణ్ని హాజరుపరిచేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే నిన్న మధ్యాహ్నం కిరణ్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించిన తరువాత ఎస్పీ కార్యాలయానికి తరలించిన అనంతరము మీడియా సమావేశం చేశారు. తరువాత ఆ నీచుణ్ణి రాత్రంతా మంగళగిరి పోలీస్ స్టేషన్లోనే ఉంచి ఈరోజు మంగళగిరి పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అయితే కిరణ్ని ఐటీడీపీ నుంచి, తెలుగుదేశం నుంచి, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. తక్షణమే కేసు నమోదు చేశారు. అయితే చేబ్రోల్ కిరణ్ తప్పు చేశాను, క్షమించండి అంటూ భారతి గారిని అలాగే వైఎస్ కుటుంబానికి క్షమాపణ చెబుతూ వీడియో విడుదల చేశాడు. అయితే నిన్న భారతి గారిపైన అసభ్యకరంగా మాట్లాడటం ఇదే మొదటిసారి కాదు. ఆయన గతంలో విడదల రజనీ గారిపైన, అలాగే మాజీ మంత్రి మరలా మాజీ మంత్రి రోజా గారిపైన అసభ్యకరంగా నీచాతి నీచంగా మాట్లాడినటువంటి దుష్టుడి వీడు, ఇట్లాంటి వాడు. కాబట్టి ఆ కేసులు కూడా పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు మరో 4 కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసులన్నింటిపైన కూడా విచారించి తగిన శిక్ష వేస్తాము అనేటటువంటి విధంగా అక్కడ గుంటూరు జిల్లా ఎస్పీ ప్రకటించినటువంటి పరిస్థితి. కానీ ఒకటండి, ఇట్లాంటి నీచుణ్ణి వేరే కంట్రీలో అయితే వెంటనే సూట్ చేసి పడేస్తారు. ఇంకా ఇక్కడ మనకు అట్లాంటి వెసులుబాటు లేనందువలన ఇట్లాంటి నీచులు, మానసికంగా వేధించేటటువంటి నీచులు, క్రూరమైనటువంటి వాళ్ళు కనుక ఇట్లాంటి వాళ్ళని అసలు ఏం చేసినా పాపం లేదు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.